ముఖ్యమంత్రి చారిత్రక నగరానికి కేవలం ఒక ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చారని, పెద్దల వైద్యం మీద ఉన్న శ్రద్ధ పేదల వైద్యం మీద లేదని బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఈ చారిత్రాత్మక నగరానికి కేవలం ఒక ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చారు. పేదల విద్య పెద్దల వైద్యం మీద ఉన్న శ్రద్ధ పేదల వైద్యం మీద లేదన్నారు. ఆజంజాహి మిల్స్ ను కాంగ్రెస్ మూసివేస్తే టీడీపీ ప్రభుత్వం ఆ మిల్స్ లోని మిషన్స్ ని కూడా అమ్ముకుంది. కానీ కేసీఆర్ దేశంలోని అతిపెద్ద టెక్స్టైల్ పార్కును ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేశారన్నారు. నిన్న అక్రమంగా విద్యార్థులను అరెస్ట్ చేశారని, ముఖ్యమంత్రి కలెక్టర్లో కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో ప్రెస్ మీట్ పెట్టడం బాగా లేదన్నారు. ఎంజిఎంలో కూడా అడుగు పెట్టలేదని, కానీ ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ కి మాత్రం వచ్చి వెళ్లారని అన్నారు. చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీ నుండి వరంగల్ కి వస్తే ఏదో జరుగుతుంది అని అనుకున్నాము, కానీ ఆయన వచ్చింది ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ కి మాత్రమే అని అన్నారు. నిన్న పరకాల ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఏ పేపర్లో చూసినా కనిపించలేదని అన్నారు. చుట్టుపక్కల గ్రామాలకు వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. టెక్స్టైల్ పార్క్లో ఉన్న కంపెనీలలో అక్కడి రైతులకు వారి పిల్లలకు మొదటి ప్రాధాన్యత కింద ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ సీఎం వస్తే ప్రతిపక్ష పార్టీలకు నిరసనగా చేయడం, వినతి పత్రాలు ఇవ్వడం సర్వసాధారణమని, కానీ మొదటిసారిగా నగరానికి వస్తున్నాడని మేము ఎటువంటి కార్యక్రమాలు చేయలేదన్నారు. సురేఖ, సీతక్క లాంటి వాళ్ళు చెప్పిన మాటలకు విలువ లేదని తెలుస్తుందన్నారు. నిన్నటి సీఎం పర్యటన వల్ల మూడు కోట్ల ప్రజాధనం వృధా అయిందని, సాగునీటి ప్రాజెక్టులపై చర్చ మరియు వరంగల్ జిల్లాపై సమగ్ర రివ్యూ మీటింగ్స్ ఇప్పటికీ జరగలేదన్నారు. ఇక్కడికి ఎమ్మెల్యేలు ఏ గాలికి తిరుగుతున్నారో తెలియట్లేదన్నారు.